సాధారణంగా మనపై బల్లి పడితే అశుభం అంటారు. ఒకవేళ పడితే తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురంలో ఉన్న బంగారు బల్లిని దర్శించిన వారి పాదాలు తాకితే ఆ పాపం పోతుందని పెద్దలు చెప్తుంటారు. అయితే కంచిలో ఉన్న బంగారు బల్లి రూపాన్ని తాకితేనే దోషం పోతే బంగారు బల్లిని నిజంగా కళ్ళతో చూసి దర్శనం చేసుకుంటే ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నకు సమాధానం వెతికే పనిలో ఉన్నారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోని జువాలజీ డిపార్ట్మెంట్కు చెందిన ప్రొఫెసర్ డాక్టర్ ఎం రాజశేఖర్. నిజంగా బంగారు బల్లి ఉందా? అది శేషాచలం అడవుల్లోనే ఉందా? వంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఆయన రీసెర్చ్లో బయటపడ్డాయి. అవేంటో ఆ ప్రొఫెసర్ మాటల్లోనే వినండి.
బంగారు బల్లులు అనేటువంటి వాటికి శాస్త్రీయ నామం కెలోడాక్టైలోడస్ ఆరియస్ అంటారండి. ఈ బంగారు బల్లులు అనేటువంటివి మన పెనిన్సులార్ ఇండియాకు మాత్రమే పరిమిత పరిమితమైనటువంటి బల్లులు. ఇవి షెడ్యూల్డ్ వన్ కిందన చేర్చబడ్డాయి. అంతరించిపోతున్నటువంటి విభాగంలో షెడ్యూల్డ్ వన్ యానిమల్ కింద దీన్ని చేర్చారు. ఇవి ఎండమిక్ అన్నమాట. ఎండమిక్ అంటే మన పెనిన్సులార్ ఇండియాలో మాత్రమే కనబడేటువంటి జంతువులు. వీటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మేల్ పాపులేషన్ మొత్తము బంగారు రంగులో ఉంటుంది, అంటే గోల్డెన్ ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది. అందువల్ల వీటిని బంగారు బల్లులు అని చెప్తారన్నమాట. బట్ ఫీమేల్స్ మళ్ళా నార్మల్గానే ఉంటాయి. ఇవి చిన్న చిన్న క్రెవిసెస్లో చాలా అంటే ఎవరు దూరనటువంటి ఏ యానిమల్, చిన్న యానిమల్ కూడా దూరనటువంటి సన్న సందుల్లో ఆవాసాన్ని ఏర్పాటు చేసుకుంటాయి. అలాంటి కొండల్లో చాలా ఎత్తైన కొండలు, ఎత్తైన రాక్ బౌల్డర్స్ వీటికి ఆవాసము. ఆ ఆవాసాల్లో ఇవి పైన అంటే సీలింగ్కి కిందగా వేలాడుతూ ఉన్నట్లుగా ఉండేటువంటి ప్లేసెస్లో గ్రుడ్లను పెట్టడం జరుగుతుందండి. ఆ గ్రుడ్లు పొదిగి పిల్లలైన తర్వాత అదే ప్రాంతంలో సంచరిస్తూ ఉంటాయి. ఇవి ఇవి సాధారణంగా అక్కడ ఉండేటువంటి క్రిమికీటకాలను తిని జీవనం సాగిస్తూ ఉంటాయి. వీటికి ఉన్న ప్రత్యేకత అది. మనము వీటిని ఎప్పుడైనా గుర్తుపట్టాలి అని అనుకుంటే, ఒకటి ఇవి బంగారు వర్ణంలోనే కనబడతాయని అనుకోవడం తప్పు. మేల్స్ మాత్రమే బంగారు వర్ణంలో కనబడతాయి, అవి కూడా అప్పుడప్పుడు మాత్రమే కనబడతాయి. వాటికి ఉన్నటువంటి కాలి యొక్క ఫాలంజెస్, వేళ్ళు అంటాం మనము, ఆ ఫాలంజెస్ ఆవు గిట్టల్లాగా కనబడుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిని మనం బేస్ చేసుకుని ఇది బంగారు బల్లి అని మాత్రం చెప్పగలం. మిగిలిన క్యారెక్టర్స్ మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఫాలంజెస్ ను చూసి ఇది బంగారు బల్లి అని చెప్పచ్చు అన్నమాట. వీటికి గత కొంతకాలంగా మన భారతదేశంలో వీటి యొక్క ఆవాసం అనేటువంటిది పాడైపోతూ ఉంది. ఎందుకు వీటి యొక్క ఆవాసం పాడవుతూ ఉంది అనేసి అంటే, రాక్ బౌల్డర్స్ ని విపరీతంగా మనం కొల్లగొట్టేస్తూ ఉన్నాం.
అది ఎందుకు కొడుతున్నాము అంటే రెండు రకాలు. ఒకటి, రోడ్ల విస్తరణ విపరీతంగా జరుగుతుంది. ప్రతి రోడ్డు విస్తరణకు సంబంధించి చుట్టుపక్కల ఎక్కడ రాక్ బౌల్డర్స్, పెద్ద పెద్ద కొండలన్నీ కూడా మనం పిండి చేసి వాటిని రోడ్లకు వాడేస్తూ ఉన్నాం. బిల్డింగ్స్ కోసము వాటిని చిన్న చిన్న కంకర రాయిగా తరలించేసి బిల్డింగ్స్ వాడుతూ ఉన్నాం. సో మొత్తం కాంక్రీట్ జంగిల్ లాగా మారిపోతుంది కాబట్టి వాటి యొక్క ఆవాసానికి ప్రమాదం ఏర్పడుతూ ఉంది అనేది మాత్రం నిర్బంధంగా మనం చెప్పచ్చండి. సో ఈ బల్లుల్ని అంటే ఇవి ఎందుకు వీటికి అంత ప్రాశస్త్యం వచ్చింది అంటే, మేము మా ల్యాబ్లో ఒక రెండు పిహెచ్డీలు చేస్తున్నాం వీటిపైన. డాక్టర్ చక్రపాణి, డాక్టర్ చాణక్య అని ఇద్దరు స్టూడెంట్స్ మా దగ్గర పిహెచ్డీలు చేశారు వాటిపైన. వాళ్ళిద్దరూ ఇప్పుడు గవర్నమెంట్ కాలేజెస్లో లెక్చరర్స్గా ఉంటూ ఉన్నారు. వాళ్ళ పరిశోధనలో తేలింది ఏంటి అంటే, మేము ఆంధ్రాలో ఒక మూడు జిల్లాలు నాలుగు జిల్లాల్లో మొత్తం సర్వే చేశాము. వాటి యొక్క ఆవాసాలు బాగానే ఉన్నాయి, వాటి యొక్క నంబరు బాగానే ఉంది. కాకపోతే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆవాసాన్ని పాడు చేయడం వలన అవి షెడ్యూల్డ్ వన్ నుంచి కూడా ఇంకా గ్లోబల్లీ థ్రెటెండ్ స్టేజ్కి వెళ్ళిపోతాయేమో అన్న మీమాంస మాకు కలుగుతూ ఉందండి. కాబట్టి వీటిని ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఎంత ఉందో అంతే మన ప్రజలకు కూడా అంతే ఉందని చెప్పగలం. ఎందుకంటే మనం వాటి ఆవాసాలు పాడు చేసేటప్పుడు అవి లేనటువంటి ఆవాసాలను చూసుకొని వేరే కంకర గుల గులక లాంటి వాటిని మనం తయారు చేసిన వాటినో లేకపోతే పనికిరానటువంటి ఆ రాళ్ళు అలాంటి వాటిని తీసుకుంటే సరిపోతుంది. మనం పెనిన్సులర్ ఇండియాలో కంప్లీట్ గా మనం చూసినట్లయితే వెస్టర్న్ ఘాట్స్ లోనూ ఉన్నాయి రిపోర్ట్స్ వచ్చాయి. ఈస్టర్న్ ఘాట్స్ లో మేము చూసాము, తమిళనాడులో చూస్తున్నాము. బోత్ వెస్టర్న్ అండ్ ఈస్టర్న్ ఘాట్స్ లో చక్కగా కనిపిస్తూ ఉన్నాయండి. ఎందుకంటే నేనే పర్సనల్ గా వెళ్ళి చూశాను, రెండు మూడు చోట్ల నేను తిరిగిన చోట్లంతా కనబడ్డాయి. మన వెల్లూరు తమిళనాడు స్టేట్ లో చాలా ప్లేసెస్ లో కనబడుతూ ఉన్నాయి. కర్ణాటకలో కూడా కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి మాకు. వేలూరు వనియంబడి హిల్స్ వనియంబడి హిల్స్ హిల్స్ మొత్తం సర్వే చేశాం, అక్కడంతా చాలా బాగా కనబడుతూ ఉన్నాయి. మనకు పెంచలకోన ప్రాంతంలో కూడా కనపడ్డాయి. ఆంధ్రాలో రాక్ బౌల్డర్స్ ఉన్న ప్లేసెస్ లో చాలా దగ్గరలో వీటి యొక్క ఆవాసాలు ఉన్నాయి, దానిలో డౌట్ ఏం లేదు. కాకపోతే మనం వాటిని పాడు చేయకుండా కాపాడుకోగలిగితే ఈ జీవిని మనము కాపాడిన వాళ్ళం అవుతాం.
తిరుపతికి సంబంధించి ఎక్కడ ఉన్నాయి సార్?
తిరుపతికి సంబంధించిన ప్రాంతాలు అంటే శేషాచలం హిల్స్ లో వీటి యొక్క ఆవాసం మెండుగా ఉందండి. శేషాచలం హిల్స్ లో మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ కొండ క్రెవిసెస్ లో మీరు చూసినా, తొంగి చూసినా ఇవి బంగారు బల్లులు చాలా అద్భుతంగా కనబడుతూ ఉన్నాయి. మీరు ఇప్పటికిప్పుడు మీరు చూడాలనుకుంటే కూడా చక్రతీర్థం దగ్గరికి వెళ్ళారు అంటే ఎప్పుడూ కనబడుతూ ఉంటాయి. వచ్చే పోయే పిల్గ్రిమ్స్ కి అవి చక్కగా దర్శనం ఇస్తూ కూడా ఉంటాయి. అక్కడ రాసి పెట్టుంటారు బంగారు బల్లి దర్శనం అని కూడా. కాబట్టి వెళ్ళిన వాళ్ళు దర్శనం చేసుకోవచ్చు. మనకు ఈ బంగారు బల్లి, వెండి బల్లి అనేటువంటిది కామన్ గా టెంపుల్స్ లో కనబడుతూ ఉంటుంది. మనం కంచికి వెళ్ళాము అంటే కంచిలో వరదరాజస్వామి టెంపుల్లో బంగారు బల్లి, వెండి బల్లిని తాకమని చెప్పి చెప్తూ ఉంటారు. అదే రకంగా నేను ఈ బంగారు బల్లిని పరిశోధించడం కోసం వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే నాకు కూడా బంగారు బల్లి ఎక్కడ ఉంది అంటే వేలూరులో ఒక టెంపుల్లో చూపించారు. కానీ అది కాదండి, నేను ఒరిజినల్ గా నేను లైవ్ బంగారు బల్లిని చూడాలి అని చెప్పి అడిగి అడుగుతూ మేము సర్వే చేయడం మొదలు పెట్టాము. మరి ఎందుకు ఈ బంగారు బల్లులను గుళ్ళు పైన పెడుతూ ఉన్నారు, గుడుల పైకి వెళ్ళి మనల్ని తాకమని చెప్తూ ఉన్నారు అంటే, మన పూర్వీకులు ఈ బల్లులకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ దృష్ట్యా వాటిని ప్రొటెక్ట్ చేయడం కోసము వాటికి ఒక కల్చరల్ ఒక ఒక శాంక్టిటీని కల్పించి ఆ రకంగా వాటిని తాకడం వలన మనకు మంచి జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి. సో మరి మనం తాకడం వలన మంచి జరుగుతుంది అంటే తాకితే మంచి జరగడమే కాదు, వాటిని పోషించడం వలన, వాటిని మనం కాపాడుకోవడం వలన విషపూరితమైనటువంటి క్రిమి కీటకాదులని మనము నాశనం చేసిన వాళ్ళం అవుతాం. ఆ క్రిమి కీటకాదులు అన్నీ కూడా వీటికి పోషణ కోసం ఉపయోగపడుతున్నాయి కాబట్టి ఈ బల్లులు ఎన్ని ఉన్నా అవి స్పెసిఫిక్ గా కొన్ని ఫీడింగ్ మెకానిజమ్స్ లో సెలెక్టివ్ ఫీడింగ్ మెకానిజం అనేటువంటిది ఉంటుంది. అలాగా సెలెక్టివ్ ఫీడింగ్ లో అవి సెలెక్టివ్ గా కొన్ని క్రిముల్ని మాత్రమే తింటూ బ్రతుకుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనకు హార్మ్ చేసేటువంటివి, మనకు పెస్ట్ కలిగించేటువంటి క్రిమి కీటకాలు అన్నీ కూడా తొలగిపోయి మనం ఎకలాజికల్ ఫుడ్ చైన్ అనేటువంటిది బ్యాలెన్స్ చేయబడుతుంది, అంటే సమతాస్థితికి వస్తుంది. ఈ సమతాస్థితికి మనం ఎక దాన్ని అంటే పర్యావరణ సమతాస్థితి అంటాం. పర్యావరణ సమతాస్థితి లేక సమతుల్యతను మనం కాపాడటం కోసము ఈ యాంఫీబియన్స్ అండ్ రెప్టైల్స్ అనేటువంటి జాతి యొక్క జంతువుల ప్రాముఖ్యత చాలా ఉంది అని చెప్పడము చెప్పగలుగుతున్నామండి. ఆ రకంగా బల్లుల ప్రాముఖ్యత చాలా విస్తారంగా ఉంది.